శేషులు రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు యువకులు రాజకీయాల్లో ఉన్నారంటే దానికి కారణం కీర్తిశేషులు రాజీవ్ గాంధీ ఇచ్చినటువంటి స్ఫూర్తి మరియు ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్లతోని ఈరోజు చాలామంది యువకులు, మహిళలు ఎన్నో ఉన్నత పదవులను అనుభవిస్తున్నారు. ఈ సందర్భంగా దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి రాహుల్ గా రాజీవ్ గాంధీ యొక్క సేవలను గుర్తిస్తూ ఈరోజు వారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి యువకులు రేపు రాబోయే తరాలలో రాజీవ్ గాంధీ గారి యొక్క అడుగుజాడల్లో రాజకీయాల్లో ఉంటూ గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా యువకులను కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన గ్రామ కమిటీ, మండల కమిటీ వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!